కొత్తగా పెండ్లి చేసుకున్న యువ జంటకు మీ అనుభవం నుంచి ఇచ్చే రెండు సలహాలు లేదా ఏవైనా ఉపయోగపడే రెండు సూచనలు ఇవి ఇద్దరికీ వర్తిస్తాయి. ఎవరి తల్లిదండ్రులు వారికి గొప్పే, కానీ అవతలి వారి తల్లిదండ్రులను తక్కువ చెయ్యకండి. మీకు మీ అత్తగారు మామగారితో అయ్యే గోడును మీ జీవిత భాగస్వామితో చర్చించండి. ఆ గొడవ మీ మధ్య గొడవ అవ్వనివ్వద్దు. పెద్దవాళ్ళు అన్నాక చాలా రకాలు చెప్తారు. మీ మధ్య ఏదైనా గొడవ అయితే రాత్రి పడుకునే ముందు సరిచేసుకుని ప్రశాంతంగా పడుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కలతలతో నిద్రపోవద్దు. మీకు మీ అహం కన్నా భాగస్వామితో ఉండాల్సిన బంధం గొప్పదని గుర్తించండి. అవతలి వారు బతిమాలుతున్నప్పుడు బెట్టు చెయ్యడం, దెప్పి పొడవడం కన్నా అహం కన్నా మీ బంధానికి విలువ ఇస్తారని గుర్తించండి. భాగస్వామిని పెద్దవాళ్లతో పోల్చకండి. ఉదాహరణకి మీ భార్య మీ అమ్మగారిలాగా చీర కట్టలేదనో కూర చెయ్యలేదనో అనకండి. అమ్మ వంట అమ్మది, ఆవిడ వంట ఆవిడది. చక్కగా ఆనందించండి. ఇదే భార్యలకు వర్తిస్తుంది. మా నాన్న ఇలా ఉండేవారు, నువ్వు లేవు అని అనకండి. ఏదైనా బాగా చేస్తే పొగడండి. పొగడ్త బోలెడు ఉత్సాహాన్ని ఇస్తుంది. వేరే వాళ్ళ దగ్గర మీ భాగస్వామిని సమర్థించండి. వాళ్ళ ఇష్టాయిష్టాలను తెలుసుకుని సరదాగా పలకరించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.